అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. సరిగ్గా ఏడాది క్రితం డిసెంబర్ 4, 2024న సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన స్టాంపేడ్లో, ఆ దుర్ఘటనలో ఒక తల్లి చనిపోయింది. శ్రీతేజ్ ఇప్పటికీ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. మరి 1 year అయిపోయింది. కనీసం ఆ పిల్లాడి కోసం ఏం చేశారు వీళ్ళు? పుష్ప టీం స్పందించింది. దాని తర్వాత కేసులు అయ్యే, కోర్టులు అయ్యే, అంతా బాగానే ఉంది. ఎవరిని వాళ్ళు సేవ్ చేసుకున్నారు, ఎవరు సేఫ్ గేమ్ వాళ్ళు ఆడారు. మరి ఆ చావు బతుకుల మధ్య ఉన్న పిల్లాడి పరిస్థితి ఏంటి? ఎవరు పట్టించుకోవాలి? 2 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ చేసాం, ఓకే ఫైన్, ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆ పిల్లాడికి అసలే ఇబ్బంది ఉండదు అని చెప్పి ఎవరి కాళ్ళు చేతులు దులిపేసుకున్నారు. నాకు తెలిసి మొన్న రీసెంట్గా అనుకుంటా ఒక 2-3 మంత్స్ బ్యాక్ అల్లు అరవింద్ గారు వెళ్ళి చూపించారు హాస్పిటల్కి వెళ్ళి ఎలా ఉందని. అప్పుడు వాళ్ళ నాన్న ఎవరైతే శ్రీతేజ్ వాళ్ళ నాన్న ఉన్నారో ఆయన అడిగాడు, ఆవేదన వ్యక్తం చేశాడు, బాబు ట్రీట్మెంట్కి సరిగా డబ్బులు సరిపోవట్లేదు, అవేమో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు, పర్ మంత్ 2 lakhs అవుతున్నాయి అని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. కనీసం ఎవరు పట్టించుకోలేదు. ఆ పిల్లాడి బాధ ఎవరు తీర్చాలి? కనీసం ఆ పిల్లాడు ఎవరిని గుర్తుపట్టలేని పరిస్థితి. ఆ సెన్స్ ఆర్గాన్స్, చిన్నపిల్లల్లో పెద్దల్లో ఉండే సెన్స్ ఆర్గాన్స్ కనీసం పనిచేయట్లేదు అబ్బాయికి. ఎవరిని గుర్తుపట్టలేని పరిస్థితి, కనీసం తనంత తానుగా తినలేని పరిస్థితి, 4 వేళ్ళు 5 వేళ్ళు లోపలికి వెళ్ళలేని పరిస్థితి. పక్కన ఒకళ్ళు కేర్ టేకర్గా ఉండి వాళ్ళ రిలేషన్స్ ఇంకెవరు వాళ్ళ నాన్న కంప్లీట్గా వాళ్ళ నాన్న ఆ పిల్లాడి దగ్గర ఉంటే వాళ్ళ బతుకు ఎట్లా ముందుకు కదులుతుంది? అసలే రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం వాళ్ళది. ఎంత ఇబ్బంది పడుతున్నారు ఎవరైనా ఆలోచిస్తున్నారా? ప్రభుత్వాలు పట్టించుకోవు, టీం యాజమాన్యం పట్టించుకోదు, మూవీ టీం వాళ్ళు పట్టించుకోరు, హీరోలు పట్టించుకోరు. కానీ మీ సినిమాలు మాత్రం 100 రోజులు ఆడాలి, మీ తర్వాత నెట్ఫ్లిక్స్లోనో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రావాలి. పొరపాటున ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చి దానికి ఇది చేస్తే, ఓ అసలు ఎట్లా మా సినిమాలు ఎట్లా చేశారు వాళ్ళు, కనుక ఐబొమ్మలో పెట్టకపోతే మాకు ఇంకొక 100 కోట్లు వచ్చాయి, 1000 కోట్లు వచ్చాయి అని చెప్పి ప్రగల్భాలు పలకడం ఇలాంటి రొటీన్ అయిపోతుంది తప్ప మీ వల్ల ఒక పిల్లాడు సంవత్సరం నుంచి నరకయాతన అనుభవిస్తున్నాడు. సరిగ్గా ఇవాళకి డిసెంబర్ 4 ఈ వీడియో చేస్తున్న టైంకి ఆయన ఏదైతే హాస్పిటలైజ్ అయ్యి సరిగ్గా ఒక సంవత్సరం అవుతుంది. ఎంత నరకయాతన అనుభవిస్తున్నాడు ఆ పిల్లడు, ఎవరిని గుర్తుపట్టలేకుండా, కనీసం టాయిలెట్కి ఏదైతే కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు అబ్బాయి. 1 year నుంచి ఒక బెడ్ మీద ఉండటం అంటే ఎంత సవాల్, చావే బెటర్ అనిపిస్తుంది. అలాంటి బాబుకి బాగాలేదంటే తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తుంటే కనీసం డబ్బులు లేవు, సరిపోవట్లేదు, నెలకి ఎట్లా లేదనుకున్నా సరే 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలకి ఖర్చు అవుతున్నాయి ఓన్లీ మెయింటెనెన్స్కి, ఆ మెడిసిన్స్కి, ఆ ఇచ్చే ట్రీట్మెంట్కి. ఐసీయూ ఆ రూమ్ ఇంకా అదన్నీ ఆ మెయింటెనెన్స్ పక్కన పెట్టేద్దాం, ఓన్లీ ట్రీట్మెంట్కి అవుతుందంట 1.5 లక్షలు పైగా.
మరి ఎవరు పట్టించుకోవాలి? వాళ్ళ నాన్నకు తెలిసిన వాళ్ళు ఎవరో ఫండ్ రైజర్లు వాళ్ళు వీళ్ళు చేశారు, క్రౌడ్ ఫండింగ్ చేశారు. కొన్నాళ్ళు ఓకే, క్రౌడ్ ఫండింగ్ పద్దాకా చేయలేరు కదా. ఆ తండ్రికి కూడా మనసు ఒప్పదు క్రౌడ్ ఫండింగ్ పద్దాకా చేయాలంటే. ఎవరు పట్టించుకుంటారా బాబుని? నిజంగా మీరు కామెంట్లు చేయాలి ఇలాంటి వాటికి. పిచ్చి పిచ్చి వాటికి కామెంట్లు పెట్టడం కాదు, ఇలాంటి వాటికి మస్ట్గా మీ కామెంట్ చాలా అవసరం. అట్లీస్ట్ మీ కామెంట్ వల్ల ఏదన్నా మంచి కామెంట్ వాళ్ళు కనుక చూసుకోగలిగితే ఆ పిల్లాడి లైఫ్ సేవ్ అవుద్ది, కేవలం మీ వల్ల సేవ్ అవుద్ది. అసలు అర్థం కాని విషయం, ఆ రోజు జరిగింది స్టాంపేడ్ జరిగింది, దాని తర్వాత ఎవరి కాళ్ళు డిస్పర్స్ అయిపోయారు, కోర్టులు కేసులు పని పక్కెళ్ళిపోయాయి. ఎవరు పట్టించుకుంటారండి ఆ పిల్లాడిని? తల్లి చనిపోయింది, తండ్రి ఏదో ఒక పని చేయాలి, ఆ పిల్లాడేమో ఐసీయూ బెడ్ మీద ఉన్నాడు. ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వాలు తీసుకోవాలా? లేదంటే ఆ సినిమా వల్ల ఇబ్బంది పడ్డారు కాబట్టి, వాళ్ళ తల్లిని కోల్పోయాడు కాబట్టి ఈ పిల్లాడి బాధ్యత కూడా వాళ్ళే తీసుకోవాలా? ఏదో 2 కోట్లు ఎఫ్డీ చేసాం, ఇంకా అబ్బాయి ఫ్యూచర్ సంబంధం లేదంటే ఇప్పుడు ఫ్యూచర్ గురించి పక్కన పెట్టండి, ఇప్పుడు ఏంటి పరిస్థితి? నెలకి 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఆ డబ్బులు ఎవరు భరిస్తారు? ఇంకా వాళ్ళకి అవసరాలు ఏమి ఉండవా? పండుగలు పబ్బాలు ఇంకేముండవా? ఒక బట్టలు కొనుక్కోవాలనో, లేకపోతే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాలనో, లేకపోతే ఏయో ఒకటి ఏయో అవసరాలు లేకుండా ఎలా ఉంటాయి? ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు ఇప్పటికీ? సరిగ్గా నిజంగా డిసెంబర్ 4న జరిగిన ఈ ఘటన రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక పెద్ద చంపపెట్లాంటిది అనుకోవచ్చు. నిజంగా హృదయ విదారకర ఘటన చోటు చేసుకుంది సరిగ్గా ఇదే రోజు. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా ఇదే రోజున థియేటర్లకు వచ్చేసింది. అభిమాని హీరో సినిమా చూసేందుకు ఒక బాలుడు ప్రీమియర్ షో కూడా వచ్చాడు. ఆ అబ్బాయి పేరు శ్రీతేజ్. అతని సినిమాపైకి ఉండే మక్కువ అతని జీవితాన్ని కాటేసింది. హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉన్న సంధ్యా థియేటర్లో సినిమాను చూసేందుకు తల్లితో కలిసి వెళ్ళాడు శ్రీతేజ్. సో ఇప్పటికే ఆసుపత్రిలో ఉన్నాడు స్టిల్ ఇప్పటికీ. సో థియేటర్కు సడన్ గా హీరో రావడంతో జరిగిన తొక్కిసలాటలో బాలుడు తల్లిని కోల్పోయాడు. సో కుర్రాడు ప్రాణాలతో చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడు. ఘటన తర్వాత పిల్లాడిని ఆదుకుంటామని చెప్పిన పుష్ప 2 టీం ఇప్పుడు పట్టించుకోవట్లేదని తెలుస్తుంది. అన్నీ తానే చూసుకుంటానని మాటిచ్చిన హీరో మౌనం పాటించాడు, మౌనం పాటిస్తున్నాడు నిజంగా. సో ఏడాది దాటినా శ్రీతేజ్ ఆరోగ్యంపై ఇప్పటికీ కూడా కనీసం ఒక చిన్న డెవలప్మెంట్ కూడా లేదు. అబ్బాయి సరిగా ఏడాది క్రితం ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. సో ప్రస్తుతం ఆ పిల్లాడి ఆరోగ్య పరిస్థితులపై వైద్యులు కూడా అంటే ఏది కన్ఫర్మ్ చేయలేని పరిస్థితి. ఒక సినిమాలు పిల్లాడి జీవితాన్ని మార్చేసిందంటే శ్రీతేజ్ గురించి చెప్పాలి. అతని కుటుంబానికి తీరని విషాదాన్ని మిగిల్చింది. ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లాడు మంచానికే పరిమితం అయిపోయాడు. సినిమా అంటే ఇష్టం, హీరోపై అభిమానం ఉంటుంది తప్ప సరిగ్గా ఏడాది క్రితం సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. తల్లి తొక్కిసలాట వల్ల ఊపిరాడక అక్కడక్కడే ప్రాణాలు విడిచిపోతే శ్రీతేజ్ ఇప్పటికీ చావు బతుకులతో పోరాడుతున్నాడు. డిసెంబర్ 4న జరిగిన ఈ ఘటన నిజంగా తెలుగు రాష్ట్రాల ప్రజలను కన్నీళ్లు పెట్టించింది. సంవత్సరం నుంచి శ్రీతేజ్ అలానే ఉన్నాడు. ఆసుపత్రి నుంచి శ్రీతేజ్ 6 నెలల కిందట డిశ్చార్జ్ అయ్యాడు. కానీ అతని ఇల్లే ఇప్పుడు ఒక హాస్పిటల్గా మారిపోయింది. తండ్రి నర్సు అయ్యి నిరంతరం ఆ సేవలు అవి చేస్తున్నారు. ఆకలి అని సై కూడా చేయట్లేదట ఆకలి అని పాపం. కనీసం తొక్కిసలాట్లో చిన్నారి మెదడుకు ఉంటాయి కదా, డెడ్ సెల్స్ ఉంటాయి కదా, సో 70% అవన్నీ కూడా మొత్తం డెడ్ అయిపోయాయి. అట్లీస్ట్ ఆ 70 డెడ్ అయిన 70%లో యాక్టివ్ అవ్వలేకపోతున్నాయి. సో ఇప్పటికీ తండ్రి పసిపాపల కొడుకు మళ్ళీ మామూలు అవుతాడని ఎదురు చూస్తున్నారు. ఆ ఆశతోనే ఆయన బ్రతుకుతున్నాడు. మరి ఇప్పటికైనా శ్రీతేజ్ పరిస్థితి మారుతుందేమో అని తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇంకెన్ని రోజులు పిల్లాడు అలానే ఉంటాడు, ఆ భగవంతుడికి తెలియాలి. సో మాస్ యాక్షన్ మూవీ పుష్పకు సీక్వెల్గా వచ్చిన పుష్ప 2 రిలీజ్ అయింది. ఆ మూవీ ప్రీమియర్ షో టైంలోనే ఈ ఘటన జరిగింది. ముందస్తు ఇన్ఫర్మేషన్ లేకుండా హీరో థియేటర్ వద్ద చేరుకోవడంతో అభిమానులు ఆయన్ని చూసేందుకు ఎగబడ్డారు. ఆ సమయంలో స్టాంపేడ్ జరిగింది. సో అప్పటి నుంచి శ్రీతేజ్ ప్రాణాలతోనే పోరాడుతున్నాడు చావు బతుకుల మధ్య. ఇప్పటికీ అలానే ఉన్నాడు. తన వల్లే తొక్కిసలాట జరిగిందని అల్లు అర్జున్ ఆ పిల్లాడు మళ్ళీ కోలుకొని మామూలు మనిషి అయ్యే వరకు అన్ని దగ్గరుండి చూసుకుంటానని మాట ఇచ్చాడు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ సాయం అందించడం మాట అటుంచితే పిల్లాడి గురించి కనీసం అడగలేదని తెలుస్తుంది. సో ఈ ఘటన జరిగి ఏడాదైనా కూడా ఆ కుర్రాడి పరిస్థితి ఇలానే ఉంది. సో ఇప్పటికైనా అల్లు అర్జున్ శ్రీతేజ్ ఆరోగ్యం గురించి ఆలోచిస్తాడేమో అని సోషల్ మీడియాలో కామెంట్స్ కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఇక చూడాలి అల్లు అర్జున్ ఎలా స్పందిస్తారు. సో నిజంగా ఎంతవరకు సినిమాలు వీటిలే కాకుండా ఎన్టీఆర్ గారు ఒక మాట చెప్తూ ఉంటారు. ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లైనా సరే, ఆడియో లాంచ్లైనా ఏదైనా సరే, చాలా జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. నేను నా కుటుంబంలో చాలామందిని పోగొట్టుకున్నా, మీరు మీకోసం ఇంటికాడ వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళని మిస్ కావద్దు, మీకోసం వెయిట్ చేసే వాళ్ళని మిస్ కావద్దు అని చెప్పి ఎన్టీఆర్ ప్రతి మూవీ ఈవెంట్లో ఈ మాట మస్ట్గా చెప్తారు ఎండ్లో. ఎందుకు చెప్తారు? చాలా జాగ్రత్తగా వెళ్ళండి అంటే ప్రతి ఒక్క హీరో చెప్పాలని కాదు, లేకపోతే వచ్చిన ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళకి తెలియదని కాదు, బట్ ఆ కట్టసి ఆ కన్సర్న్ అనేది నిజంగా ఉండాలి. సో ఇక్కడ ఆ కన్సర్న్ ఉంది, 2 కోట్లు ఇచ్చేసాడు అంటే సరిపోదు కదా. అల్లు అర్జున్ గారు నిజంగా 2 కోట్లు ఇచ్చారు, హర్షణీయం, కాదనరు, ఎవ్వరూ కాదనరు. కానీ అట్లీస్ట్ శ్రీతేజ్ ఆరోగ్యం గురించి, వాళ్ళ నాన్న పడుతున్న ఇబ్బంది గురించి, సో వాళ్ళు కొంచెం, ఎందుకంటే బోల్డ్ డబ్బులు వాళ్ళకి, రూపాయి కాదు కోట్లు కోట్లు ఉంటాయి వాళ్ళకి. ఆ పిల్లాడిని మంచిగా చేయడం అనేది వాళ్ళకి పెద్ద టాస్క్ ఏం కాదు, చిన్న ఒక వెంట్రుక అంతా వాళ్ళకి. అలాంటి మంచి పని చేస్తే ఇంకా అంటే సమాజంలో ఎంత మంచి పేరు వస్తుంది, ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో, శ్రీతేజ్ ఆరోగ్యం బాగుపడాలంటే మీరు ఎలా చేస్తే బాగుంటుందో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.